అది ఇది అంటుండగానే బతుకమ్మ పండుగ షురువై ఇప్పటికీ మూడొద్దులయ్యింది. మొదటి రోజు ఎంగిలిపూల బతుకమ్మ, రెండో రోజు అటుకుల బతుకమ్మలను చేసి రాష్ట్రం అంతా జోరుగా ఆడింది. ఏ వాడల చూసినా రంగురంగుల బతుకమ్మలను తెచ్చి అమ్మలక్కలు ఆడి పాడుతుంటే చూస్తానికి రెండు కళ్ళు సాలనంత సంబరమైంది. మరిగా మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ సంబరాలు ఎట్లెట్లయినాయో మనం కూడా ఒకసారి చూడాలిగా. చలో.
మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ సంబరాలు తెలంగాణ అంతటా జోరుగైనాయి. ముద్దపప్పు పాల బెల్లంతోని చేసిన నైవేద్యం పెట్టి భక్తితోని జరుపుకుర్రు అమలక్కలు. వాడలన్నీ ఉయ్యాల పాటలతోని మారుమోగినాయి. చిన్నపిల్లల కాడ్నుంచి పెద్దల దాకా అందరూ బతుకమ్మను భక్తితోని కొలుసుకుర్రు. ఇక ఇదిట్లుంటే ఇటు ములుగు జిల్లాల సర్వపిండి, గుడాలు, పాయసం, ముద్దలు, పాశం బువ్వ, పులిహోర బువ్వ ఒక్కటేంది అన్ని తీర్లవి తయారు ఉంచిర్రు. మంత్రి మేడం ఎప్పుడొస్తదా అని ఎదురు చూస్తుంటే ఇంతలనే రానే వచ్చింది మంత్రి సీతక్క. మంగపేట పట్నంలా కొత్త బస్టాండ్ కోసమని శంకుబండ పరదా గుంజింది. ఆ టెంక అక్క కోసం తయారుంచిన పిండి వంటలన్నీ ఒక్కోటి ఒక్కోటి నోట్లేసుకుంటా తిని సై చూసింది. ఆ టెంక బతుకమ్మల కాడికొచ్చి అమ్మలక్కలతోని గుడి జర్రసేపు బతుకమ్మ ఆడింది. గిట్లా అక్కలతోని గుడి ఆడి పాడింది సీతక్క. ఆ టెంక బతుకమ్మలను ఎత్తుకొనొచ్చిన అమ్మలక్కలంతా అక్కతోని ఫోటోలు దిగిర్రు. బతుకమ్మ ఆడినాక అక్క మాట్లాడుకుంటా, గీ దసరా పండక్కి పోయిన పాత సర్కార్ లెక్క మేం అగ్వ సగ్వ చీరలు ఇస్తలేము, రాష్ట్రమంతా కోటి ముప్పై లక్షల మంచి చీరలు దబ్బినే వంచుతాం, అందుకోసం సర్కార్ అంతా తయారయ్యింది అన్నట్లు మాట్లాడుకొచ్చింది. ఏదేమైనా పోయింది బతుకమ్మ కార్యానికే అయినా ఆడ కూడా ఏదో సర్కార్ కార్యం ముంగటేసుకుంది సీతక్క అని అనుకుంటుర్రు గీ ముచ్చట చూసిన అక్కడి పబ్లిక్.